నమస్కారం. journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ప్రజలు ఆదరించాల్సిందిగా కోరుతున్నాను. కర్నూలు జిల్లా సాధన కోసం తెలుగుదేశం నేత మీనాక్షి నాయుడు, జిల్లా అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి కిష్టమ్మ, ఇంకా కొంతమంది నాయకులు, జిల్లా సాధన కోసం పోరాడుతున్నటువంటి నాయకులను ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు వద్దకు తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే జిల్లాకు, ఆదోని జిల్లాకు మాత్రం నిమ్మల రామానాయుడు స్టేజ్లోనే మోకాలు అడ్డడం జరిగింది. నాకు అందిన సమాచారం మేరకు జిల్లా ఇస్తామని ఇన్ఛార్జ్ మంత్రి ఎలాంటి హామీ ఇవ్వలేదు. అంతేకాకుండా ప్రజల యొక్క ఆకాంక్ష కూడా ఉంది. ఈ సమస్య పరిష్కరించడానికి కృషి చేస్తాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి తెస్తామంటూనే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఆదోని జిల్లా సాధన, ఆదోని జిల్లా ఏర్పాటు పైన ఆలోచిస్తామని అతి స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మొన్నటికి మొన్న ఇదే తెలుగుదేశం నాయకులు, ఇదే కూటమి నేతలు ఏమన్నారంటే, జనన గణన ఉంది, జనవరి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఇప్పుడు ఏమీ చేయలేమని వారు పేర్కొన్నారు. ఇది ఒక దగ. మరో దగ ఏంటంటే, పునర్విభజన, శాసనసభ పునర్విభజన అంటూ ఇప్పుడే చెయ్యం అంటూ కేంద్రము సుదీర్ఘకాలం వాయిదా వేయడం ప్రకటన కూడా ఒక 2 నెలల క్రితమే చూడడం జరిగింది. కాబట్టి కూటమి నేతలు, మంత్రి నిమ్మల రామానాయుడు ఆదోని జిల్లాను చేయడం అనేటువంటిది కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదని వారి ప్రకటన ద్వారా మనకు తెలుస్తుంది. అంతేకాదు, జనాభా లెక్కలు ఒక అడ్డంకిగా చెప్పారు. జనాభా పెరిగితే ముఖ్యమంత్రి గారు జిల్లా చేస్తామని హామీ ఇవ్వండి, ప్రజలు హర్షిస్తారు. ఒకవేళ జనన గణనలో ఈ ఆదోని డివిజన్లో 5 నియోజకవర్గాల్లో జనాభా పెరిగినా ఈ 5 నియోజకవర్గాల్లోనే ఉంటుంది. అదనంగా మరో నియోజకవర్గాన్ని ఏర్పాటు చేసే ప్రసక్తి ఉండదు. కాబట్టి ఇవన్నీ ఆదోని ఉద్యమాన్ని నీరుగార్చడానికి, ఆదోని జిల్లా సాధనను నీరుగార్చి జిల్లా లేకుండా చేసి గ్రేటర్ కర్నూలులో కలిపి మనకు తీరని అన్యాయం చేయడానికే కుట్ర జరుగుతుంది. మంత్రులు నిమ్మల నాయుడు మాట్లాడుతూ తాను మరో మంత్రి అనగాని సత్యప్రసాద్ దృష్టికి తీసుకుని వస్తామంటున్నాడు. అంటే ఇది మరో నాంచుడు విధానం అన్నమాట. ఆదోనిని జిల్లా చేయకుండా ఎన్నో అడ్డంకులు సృష్టించారు. ఉదాహరణకు పెద్దారివాణం మండలమైనందుకు ఒక పక్క ఆదినారాయణ రెడ్డి పైన, రెండో పక్క దేవేంద్రప్ప పైన ఈ ఆందోళనను విమర్శలు చేస్తూ ఆందోళనను ఎలాగైనా సరే ఘర్షణల వరకు వస్తుందని వారు ఆశించారు. 16 గ్రామాల ప్రజలు వచ్చారు.
ఒక నాయకుడు నిరాహార దీక్ష కూర్చున్నాడు, ఆమరణ నిరాహార దీక్ష. కానీ ఎలాంటి ఘర్షణలు చెలరేగలేదు. చివరికి పెద్దారివాణం గ్రామం మండల కేంద్రంగా ప్రకటిస్తున్నాడంటూ చంద్రబాబు నాయుడు ప్రకటించారు. తీరా చూస్తే పెద్దారివాణం మండలము లేదు, ఆదోని 2 అని మండలం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అది కూడా ఆదినారాయణ రెడ్డి తర్వాత దేవేంద్రపు పుణ్యమే అని చెప్పి ప్రజలకు తెలుసు. కానీ చాలామంది నేతలకు ఇదేమి పోరాటం అనే అక్కస్సుతో ఉన్నారు. ఇది వాస్తవం. సాధించిన పెద్దారివారం మండలం కాకుండా చేశారు. ఇప్పుడు ఆదోని జిల్లా సాధన ఉద్యమాన్ని అణచాలని విశ్వ ప్రయత్నాలు సాగిస్తున్నారు. వారికి మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గరకు తీసుకెళ్తారో లేదో కానీ జేఏసీ నాయకులను నిమ్మల రామానాయుడు మాత్రం తాను మరో మంత్రి అనగాని సత్యప్రసాద్ దృష్టికి తెస్తామని చెప్పి ఆయన చేతులు దులుపుకున్నాడు. ఇంకో నిజాన్ని కూడా మీకు బయట పెట్టాలి. అసలు జిల్లా ఏర్పాటు కోసం కర్నూలుకు కమిటీ సభ్యులను రావద్దని చెప్పి, అవసరం లేదని చెప్పి కర్నూలు నేతలు వెనక్కి పంపించారని కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఆదోని నేతలు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? అంటే సమాధానం లేదు. సమాధానాలు చెప్పరు. పోనీ జిల్లా సాధనకైనా ముందుకొస్తారంటే అది లేదు. హుకుం జారీ చేస్తారు, సాధన టెంట్ వద్ద కూడా వెళ్ళొద్దని. ఈ విధంగా ఈ కుట్ర ఇలాగే సాగుతుంది. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, అనగాని సత్యప్రసాద్కు, నిమ్మల రామానాయుడు ఏమనుకుంటున్నారంటే, వారి ఇంట్లో నుండి కుంభం వస్తే తప్ప, కూటమి ప్రభుత్వం నుండి కుంభం వస్తే తప్ప, కూటమి నాయకులకు ముందుకు వస్తే తప్ప ఈ ఉద్యమం సాగుతుందన్న భ్రమలో ఉన్నారు. కానీ ఈ ఉద్యమం ప్రజల సొమ్ముతో నడుస్తుంది. ఎక్కడో నగరములో పనిచేస్తున్నటువంటి IT చెందినటువంటి ఉద్యోగి నిధులు పంపించారు. అలాగే ఎంతోమంది నిధులు పంపిస్తూ ఉన్నటువంటి వల్లనే ఈ ప్రజా ఉద్యమం అన్నటువంటిది సాగుతుంది. ఇది ప్రజా వెల్లువ. ఈ వెల్లువలను ఇంకా ఆపాలని చూస్తున్నారు. ఇప్పటికే 5 నియోజకవర్గాలలో కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మా ఆదోని డివిజన్ ప్రజలు ఎలా ఉంటారంటే, 40 రోజుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, అదే పార్థసారథి గారిని ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి వారు. 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చరిత్ర ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఓడించారు. ఇది గమనంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ విధానం మీరు జిల్లా ఇవ్వకపోతే ఖచ్చితంగా నేతలకు బుద్ధి చెప్తారు. కాబట్టి మంత్రుల దగ్గర తీసుకెళ్ళడం, తుస్సు అనిపించటం, ఇంకో మంత్రి దగ్గరికి తీసుకెళ్ళడం, నియోజకవర్గాల పునర్విభజన ఉంటుంది కాబట్టి అప్పుడు చూస్తామనడం అంటే కూడా ఇవన్నీ దాటవేయడమే. ఎప్పుడో జరిగే పునర్విభజన అన్నటువంటిది ఒక సాకు. మనకు తెలిసినట్టు మళ్ళా వచ్చే శాసనసభ, పార్లమెంటు వరకు పునర్విభజన జరగదు. మరి ఆలోపు ఏం చేస్తారు అంటే, ఆదోని ప్రజలను మాటలతో మభ్యపెట్టడానికి కుట్రలు పన్ని మరో ఉద్యమాలు లేపటానికి పాటుపడుతున్నటువంటి విధానాలు దయచేసి ప్రభుత్వం మానుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆదోని ప్రజలు ఎప్పుడో గ్రహించారు. ఇది ప్రజల నుండి వచ్చింది, ఏ పార్టీ నుంచి కానీ వచ్చింది కాదు. ప్రజల నిర్ణయం ఇది.
అందువల్లనే దీర్ఘకాలికంగా ఈ ఉద్యమం సాగుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం గ్రహించాలి. మొన్నటికి మొన్న ఆదోని బంద్ చేశారు. త్వరలోనే మొత్తం డివిజన్ బంద్ చేయాలన్నటువంటి ఆలోచనలో జేఏసీ ఉంది. మంత్రి నిమ్మల రామానాయుడు ముందే జేఏసీ కుండ బద్దలు కొట్టినట్లు కూడా వార్త వచ్చింది. జిల్లా ఏర్పాటు ఖచ్చితంగా చేయాలి, అప్పుడే మేము ఈ ఉద్యమాన్ని నిలిపివేస్తామని చెప్పి. ఇవాళ కులాల వారీగా కూర్చుంటున్నారు నిరసన దీక్షలు, కళాకారులు కూర్చుంటున్నారు, న్యాయవాదులు కూర్చుంటున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి ఆదోని ప్రజలను మభ్యపెట్టే విధానాన్ని మానుకోండి. ఆదోని జిల్లా ప్రకటించాలని చెప్పి 5 నియోజకవర్గాల ప్రజలు ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. ప్రజల ఆవేశం, ఆగ్రహం మీకు ఇప్పుడు తెలియదు. ఇవ్వకపోతే ఈ 5 నియోజకవర్గాలు శాసనసభ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా ప్రజలు ఓడిస్తారు. నా పేరు Telugu Eranna, senior journalist. 9440293294 నా యొక్క సెల్ నంబర్. ప్రజలు ఏవైనా సమస్యలు ఉంటే మా ఛానల్ దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.